హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్తనైతే తెలియజేయడం జరిగిందండి. అదేమిటంటే ఆగస్టు నెల ఇరవై ఐదో తేదీ నుంచి అయితే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయనుందండి. అదేనండి, కొత్త స్మార్ట్ కార్డులనైతే ప్రభుత్వం పంపిణీ చేయనుందండి. ఎటువంటి డబ్బులు లేకుండా ఉచితంగా అయితే ప్రజలకు స్మార్ట్ కార్డులనైతే ప్రభుత్వం అందచేయనుందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకుని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే ఏపీ రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం గొప్ప శుభవార్తను తెలియజేయడం జరిగిందండి. ఈ నెల ఆగస్ట్ ఇరవై ఐదో తేదీ నుంచి అయితే కొత్త రేషన్ కార్డులనైతే పంపిణీ చేయనుందండి. అది కూడా ఒక స్మార్ట్ కార్డ్ రూపంలో దానిని రూపొందించి ప్రజలకు అందచేయనుందండి. ఈ స్మార్ట్ కార్డును అయితే ఎటువంటి ప్రభుత్వ నేతల ఫోటోలు లేకుండా అదేవిధంగా ఒక క్యూఆర్ కోడ్తో అయితే రూపొందించి అందచేయనున్నట్లు మన పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్ గారైతే దీనికి సంబంధించి అప్డేట్నైతే ఇవ్వడం జరిగిందండి. ఎవరైతే రేషన్ను పొందుతున్నటువంటి ప్రజలు ఉన్నారో వారితో పాటు కొత్తగా అప్లై చేసుకొని ఉన్నటువంటి రేషన్ కార్డుదారులతో పాటు అందరికీ ఒకేసారి ఈ స్మార్ట్ కార్డులనైతే పంపిణీ చేయనుందండి. అయితే ఈ స్మార్ట్ కార్డులలో వెనుక వైపు కుటుంబ సభ్యుల ఫోటో అయితే ఉండనుందండి. ఇక దీనితో పాటు రేషన్ షాప్ నెంబరు కూడా ముద్రించి అయితే రేషన్ దారులకు అందచేయనుందండి. అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ అనేది ఒక మనకు ఏటీఎం కార్డ్ లాగా అయితే చిన్న సైజులో అందచేయనున్నారండి. ఇక ఈ స్మార్ట్ కార్డును మనం ప్రతి నెల తీసుకునేటువంటి రేషన్ దుకాణాలలో ఇచ్చినట్లయితే వారు ఈ కార్డు మీద ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ను అయితే స్కాన్ చేసుకొని మనకు సరుకులనైతే అందించనుందండి. ఈ విధంగా అయితే రేషన్ కార్డుదారులకు సరుకులను పొందేందుకు అవకాశాన్ని కలిగించనుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఎటువంటి పథకాలకైనా కానీ రేషన్ కార్డ్ అనేది తప్పనిసరిగా అయితే మారిందండి. ఎందుకంటే ఇక ఈ నెల పదిహేనో తేదీ నుంచి అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు సౌకర్యానికి సంబంధించి ఎటువంటి ఛార్జెస్ అనేవి లేకుండా మనం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కానివ్వండి, ఏ డిస్టిక్లో కానివ్వండి, ఉచితంగా అయితే ప్రయాణాన్ని కొనసాగించవచ్చండి. అయితే ఈ నెల పదిహేనో తేదీ నుంచి అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి పథకాన్ని అయితే ప్రారంభించనున్నారండి. సో ఇదండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇక అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.